మన భారతీయ సంస్కృతిలో ప్రతి నిదానమైన శ్వాసలోనూ, ప్రతి ఇంటి దేవుడి గదిలోనూ, ప్రతి హృదయంలోనూ స్థానం సంపాదించిన మహాదేవతలున్నారు. హిందూ ధర్మం దేవతల విస్తృతలోనే కాదు, వారి అంతర్భావాన్ని అర్థం చేసుకోవడంలోనూ గొప్పదై ఉంది మన హిందూ సమాజం. మీరు వినే ఉంటారు శ్రీరాముడి చరిత్ర గురించి, శ్రీకృష్ణుని చరిత్ర తెలుసు, గణపతి దేవుని శక్తులేమిటో తెలుసు. కానీ మీరెప్పుడైనా త్రిపుర సుందరీదేవి గురించి విన్నారా? నరసింహస్వామి అవతారంలోని అసలు తత్వం మీకు తెలుసా? ఈ వీడియో సిరీస్లో మనం తెలుసుకోబోతున్నాం అతి ముఖ్యమైన 100 హిందూ దేవతల గురించి, వారి ఆవిర్భావాలు, వారి పాత్రలు, వారి రహస్యాలు, వారి ఆరాధనా విధానాలు అన్నీ. ఇది ఒక సింపుల్ ఇన్ఫర్మేషన్ సిరీస్ కాదు, ఇది ఒక డివోషనల్ యాత్ర. మన వేదాలు చెప్పిన మూలతత్వాల వైపు తీసుకెళ్లే ఒక ప్రయాణం, ఒక ప్రయత్నం. ప్రతి దేవత వెనుక ఉన్న ఒక గొప్ప గాథను ఒక్కో వీడియోగా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. 100 ఎపిసోడ్లలో 100 మంది దేవతల విశేషాలను సరళమైన భాషలో, ఆధ్యాత్మికతతో, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అందుకే మీరు సిద్ధంగా ఉన్నారా ఈ అపారమైన జ్ఞానయాత్రకు? మన పూర్వీకుల త్యాగాలను, భక్తిని గుర్తు చేసి ఈ పవిత్రమైన దైవ సిరీస్ని సక్సెస్ చేయడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Mythology Mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రేపు తర్వాతి ఎపిసోడ్లలో ఈ 100 దేవతల సిరీస్ స్టార్ట్ అవుతుంది. Thank you.